మొట్టమొదటిగా అపవాది చేసేది ఏంటిదంటే, వాడి యొక్క తంత్రము మెల్లగా ఇలాగా స్టార్ట్ అవుతుంది. మొట్టమొదటిగా మనకి ఒత్తిడి తెస్తాడు. He stresses you, he stresses you. భయంకరమైన ఒత్తిడి తెస్తాడు. ఎలాగా చేయాలి, ఎలాగా చేయాలి. చాలా మంది తల పట్టుకుని కూర్చుంటారు. ఎందుకు ఒత్తిడి అండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. I don't know where to go, I don't know what to do. ఏం చేయాలో తెలియట్లే, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లే, అసలు చావాలో బ్రతకాలో నాకు తెలియట్లేదు. ఈ ఒత్తిడి, టెన్షన్స్, ఈ స్ట్రెస్ నాకు ఎక్కువ అయిపోయింది. The first strategy of the enemy for any believer, అన్యుల గురించి పక్కన పెడదాం, విశ్వాసులకి ఫస్ట్ స్ట్రాటజీ ఏంటిదంటే మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాడు. ఎంతమంది ఒత్తిడి పొందుతూ ఉన్నారు ప్రతిరోజు. చింత అండి, చింత అండి, నా కుటుంబం ఏమైపోతుందో చింత, నా ఉద్యోగం ఏమైపోతుందో చింత, నా జీవితం, నా భవిష్యత్తు ఏమైపోతుందో చింత, నా వయసు ఇంత వచ్చేసింది నాకు పెళ్ళవుతుందా చింత, ఒత్తిడి. The moment you come to a point where you say, నాకు తెలీదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు ఏం అర్థం కావట్లేదు, నా చేతులు కాలు ఆడట్లేదు, నాకు ఊపిరి ఆడట్లేదు, నా వల్ల అవ్వట్లేదు అని మాట అంటున్నారా? You're in a very dangerous spot. బహు భయంకరమైన పరిస్థితుల్లో మీరు ఉన్నారని జ్ఞాపకం చేసుకోండి. It starts like that. ఒత్తిడితోటి స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ మిమ్మల్ని స్ట్రెస్ అయ్యేలాగా చేస్తాడు. If he can get you to stress, that's the first point of defeat. ఓటమికి మొట్టమొదటిగా వాడు వాడే ఆయుధం ఏంటిదంటే, మనకు అనుకుంటాం స్ట్రెస్ అండి, స్ట్రెస్ అండి, కానీ అది అపవాది ఆయుధం అండి, అది అపవాది ఆయుధం. It is the first step of defeat. మీ జీవితంలో ఓటమికి మొట్టమొదటిగా దారి తీసేది ఒత్తిడి. ఎట్లా చేస్తాడంటే మిమ్మల్ని తిప్పేస్తాడు, మిమ్మల్ని కలవరపరుస్తాడు. కానీ మీరు ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటే నిలబడాలి, ధైర్యంగా నిలబడాలి. ఈ స్ట్రెస్ ఉన్నది నాకు కొద్ది కాలమే, నమ్మిన వారుంటే ఆమెన్ అంటారండి. ఈ స్ట్రెస్ లో నుండి దేవుడు నాకు విడుదల.